మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన సినిమా భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, బీకే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ఐదో రోజు ఎంత వసూళ్లు సాధించింది, ఆరో రోజు కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లకు వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమా మంచి రేంజ్లో కలెక్షన్లు తీసుకువస్తోంది. భీమా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో భారీ తారాగణం ఉండడం, అలాగే టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్స్, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ సినిమా 30 కోట్ల రూపాయలతో నిర్మించారని టాక్. ఈ సినిమాను భారీగానే రిలీజ్ చేశారు మేకర్స్. రిలీజ్కి ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా ప్లాన్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా గోపీచంద్ కెరీర్లో హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ అయింది. నైజాం, ఆంధ్ర కలిపి 600 చోట్ల, ఇండియాలో ఇతర రాష్ట్రాలు 100 స్క్రీన్స్, ఓవర్సీస్ 200 చోట్ల కలిపి మొత్తం 900 స్క్రీన్లలో గ్రాండ్గా రిలీజ్ అయింది. మంచి పాజిటివ్ ఓపెనింగ్స్తో బాక్సాఫీస్ జర్నీ మొదలుపెట్టింది. తొలి రోజు 6.5 కోట్ల గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చింది. రామబాణం చిత్రం కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు తొలి రోజు సంపాదించింది. రెండో రోజు బాక్సాఫీస్ దగ్గర నిలకడగా వసూళ్లు సాధించింది. 4 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువస్తే మూడో రోజు 41% ఆక్యుపెన్సీతో 5 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. వీకెండ్ కావడంతో భీమా సినిమాకి మంచి కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు కూడా సుమారు 36% ఆక్యుపెన్సీతో 3 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఓవర్సీస్లో కూడా మంచి వసూళ్లు తీసుకువస్తోంది. అక్కడ కూడా 28 నుంచి 34% ఆక్యుపెన్సీ మారింది 3 రోజులకి. ఇక ఐదో రోజు 36% ఆక్యుపెన్సీ నమోదు చేసి 2.5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఆరో రోజు సినిమా దాదాపు మంచి ఆక్యుపెన్సీ సుమారు 29% వరకు కనిపిస్తోంది. ఈరోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి సుమారు మరో 2 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. భీమా సినిమాకి అద్భుతమైనటువంటి టాక్ వస్తోంది. మరో 10 రోజుల వరకు థియేటర్లు ఈ సినిమా సందడి చేస్తుందని అభిమానులతో పాటు సినీ విశ్లేషకులు కూడా తెలియజేస్తున్నారు.